నెల్లూరు ఏసీ స్టేడియం ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల నాలుగో వారం శతమానం భవతి కార్యక్రమం నిర్వహించబడుతుందని, శతమానం భవతి అంటే ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యుల్లో ఏప్రిల్ నెలలో పుట్టిన వారికి అసోసియేషన్ తరపున వారందరికీ కేక్ కట్ చేసి, కండువా కప్పి సన్మాన పత్రం అందజేయడం జరుగుతుంది. ఈ రోజు ఈ శతమానం భవతి కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాస నాయుడు జన్మదినం సందర్భంగా అసోసియేషన్ సభ్యులు కండువాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కిలారి శ్రీనివాస్ నాయుడు, కార్యదర్శి నారాయణ రెడ్డి, ట్రెజరర్ మాగంటి ప్రసాద్, గౌరవ సలహాదారులు నలబోలు బలరామయ్య నాయుడు తదితరులు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా శతమానం భవతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
Happy birthday to you.
జన్మదినం జరుపుకుంటున్న అందరికీ శుభాకాంక్షలు.
నారాయణ సార్ని మనకు తర్వాత.
ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మా అన్ని కార్యక్రమాలు బాగా దిగ్విజయంగా జరుపుతున్నాము. దీని అంతటి కారణం మా నలుబోలు బలరామనాయుడు, మా హెడ్ అంతా ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. తర్వాత మా ఈ నారాయణ రెడ్డి గారు, మన ప్రసాద్ గారు, చెంచయ్య గారు, ఇదంతా బాగా ఈ కార్యక్రమాలు బాగా దిగ్విజయంగా జరుపుతున్నాము. మా శివయ్య దగ్గరుండి బాగా పనిచేసేవాడు. మాకు శివయ్య కూడా అమెరికా వెళ్ళిపోతాడు, చాలా ఇబ్బందిగా ఉంటుంది మాకు. ఇంకా దాన్ని ఎవరో దాన్ని పూడవాలి అందరికీ ధన్యవాదాలు.
రామయ్య నాయుడు, ఫ్రెండ్స్ వాకరు మాజీ అధ్యక్షుడిని, సలహాదారుడిని, 203 ఎలక్ట్ గవర్నరు. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 8 సంవత్సరాల నుంచి శతమానం భవతి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అంటే ఈరోజు ఏప్రిల్ నెలలో పుట్టిన వారికి నాలుగవ ఆదివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించి వాళ్ళకి కేక్ కటింగ్ చేసి తర్వాత శాల్వా కప్పి సన్మాన పత్రం అందజేస్తుంటాము. తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళు ఇస్తుంటారు. ఇది వాళ్ళు ఇంట్లో చేసుకున్నా చేసుకోకపోయినా ఇక్కడ చేసే కార్యక్రమాన్ని చాలా వాళ్ళు ఆనందిస్తున్నారు. మా కొత్త టీం ఎవరు వచ్చినా కానీ, ప్రతి సంవత్సరం టీం మారుతుంటుంది, ఎవరు వచ్చినా కానీ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. 2025 సంవత్సరానికి మా ప్రెసిడెంట్ కెలారి శ్రీనివాసులు నాయుడు, సెక్రటరీ గోవల మన నారాయణ రెడ్డి గారు, ట్రెజరర్ మాగంటి ప్రసాద్ గారు, గౌరవాధ్యక్షుడు హరిబాబు గారు, మొత్తం టీం అంతా కూడా ఈసీ మెంబర్స్ కానీ కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమాలని సగౌరవంగా నిర్వహిస్తున్నాము. వారందరికీ కూడా, సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నా పేరు జి నారాయణ రెడ్డి, ఫ్రెండ్స్ వాకర్ సెక్రటరీని. ఈరోజు మా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో జరిగినటువంటి శతమానం భవతి దాదాపు 85 మంది మా ఫ్రెండ్స్ వాకర్స్ అందరం మధ్యలో వచ్చేసి ఫంక్షన్ గ్రాండ్, చాలా గ్రాండ్ సక్సెస్ చేసుకున్నాము. ఈరోజు బర్త్డే బాయ్స్ అయినటువంటి నలుగురికి చాలా గ్రాండ్గా చేశాము. తర్వాత ఇలాంటి బర్త్డే చాలా చాలా నెక్స్ట్ మన జనరేషన్ నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా ఈ బర్త్డేని జరుపుకోవాలని కోరుకుంటున్నాము. Thank you one and all.
మేము ఈ బర్త్డే ఫంక్షన్ ప్రతి మంత్ నాలుగో వారం నాలుగో సండే జరుపుతాము. ఆ నెలలో పుట్టిన వాళ్ళందరికీ ఆ నెలలో నాలుగో ఆదివారం పుట్టినరోజు చేసి శాలువాలతో సత్కరించి టిఫిన్ అరేంజ్ చేస్తాము. వాళ్ళకంతా మనం గ్రాండ్గా ప్రతి నెల చేస్తాము.